రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి నాయన ఘనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చి ఉండగా మా మొరను అంగీకరించండి, మా ప్రార్థన అంగీకరించండి, మా ప్రార్థనకు జవాబుమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారం ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్నావు నా తండ్రి. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించండి, వారి మొరలు అంగీకరించండి, వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులను ప్రభా ప్రతి ఒక్క అవసరత తీర్చబోటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, అభిషేక్తుడవైన దేవా, నీకు వందనాలు నా తండ్రి. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనాసీనుడవైన దేవా, చీకటిలో ప్రభా సంచరించి తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడవద్దని వాగ్దానం ఇచ్చిన దేవా నా తండ్రి నాయన, మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం ఈ రాత్రి మాకు నాయన తోడుగా ఉండి నడిపించండి నాయన. అపాయమైనను, దిగులైనను, తెగులైనను ప్రభా, ఏదైనను ప్రభా, క్రీస్తేసు మహిమేశ్వర్యం చొప్పున ప్రభ దాన్ని నాయన కాల్చివేయమని కోరుచున్నాము నా తండ్రి. దయగల తండ్రి, సింహాసనాసీనుడవైన రాజా, స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన దైవపుత్రుడా, నీకు వందనాలు. ధవళ నా తండ్రి, వర్ణుడా, నీకే స్తోత్రములు ప్రభా. దూతలకు నా ఘన నాయకుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దూతలతో వేం చేయుచున్నవాడా, నీకే స్తోత్రములు ప్రభా. దేవుని ప్రతిబింబమైన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. ధైర్యవంతుడా, నీకే స్తోత్రములు ప్రభా. దీర్ఘాయుష్మంతుడా, నీకే స్తోత్రములు ప్రభా. దేవుని ఆశీర్వాదమా, నీకే స్తోత్రములు నా తండ్రి. నా తండ్రి దేవా పరిశుద్ధాత్మ, నీకే స్తుతులు స్తోత్రములు. దావీదు కుమారుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమైన వెలుగై ఉన్న తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. న్యాయము తీర్చివాడా, నీకు వందనాలు ప్రభా. నలకొట్టబడిన గాయముల చేత పొందిన నా తండ్రి స్వస్థత మాకిచ్చిన తండ్రి, నీకు వందనాలు నాయన. నీతి సూర్యుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభా. నీళ్లను ఏకరాశిగా నా తండ్రి నిలబెట్టిన దేవుడవు నీవే ఉండగా నీకు స్తోత్రములు ప్రభా. నిత్యుడగు తండ్రి, పరలోకపు తండ్రి నాయన, నిరపరాధివైన తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నిష్కలంకుడా, నిత్య నిత్య జీవమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దయావాత్సల్యము కలిగిన తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ చేత నా తండ్రి సహాయకుడివై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాదాల దగ్గర మొర్రపెట్టుచుండగా ప్రతి మొర నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. మేము పాపంలో జన్మించిన వారం, పాపంలో బ్రతుకుచున్న వారం నా తండ్రి నాయన. ఈ పాపులను ప్రభా నీ దరికి చేర్చుకోమని కోరుచున్న, నీ హక్కును చేర్చుకోమని కోరుచున్నాం ప్రభా. ద్వితీయ దేవుడవై ఉన్న తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఏ యోగ్యత లేని వారు మమ్మలను ప్రభా, దీనులను దరిద్రులను లేవనెత్తగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ బంగారు పాదాల బట్టి అడుగుచున్నామయ్యా, నీ రాజ్యమునకు వారసులుగా నీ సన్నిధిలో ప్రభా పట్టుదల కలిగి ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీ దీవెనకు నా తండ్రి ఆధారమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా నా తండ్రి, అటు పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయండి నాయన. ప్రార్థన ఎలా చేయాలో మాకు నేర్పించగలిగిన దేవుడు ప్రభా. దీవెనకరమైన నా తండ్రి నాయన అంగీకారంగా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, యాకోబు నా తండ్రి ఎంతగానో నీ సన్నిధిలో నా తండ్రి పట్టుదల కలిగిన ఆయన తన తల్లి గర్భంలో నుంచే పోరాడాడు ప్రభా. నా తండ్రి తన ప్రభా జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలని తల్లి గర్భంలో ఉండే ఏశావు మడమ పట్టుకుని నాయన లాగినప్పుడు ప్రభా, నాయన నువ్వు ఆగమన్నప్పుడు ప్రభా, ఆయన యాకోబు ఆగనప్పటికీ చేయి జారి తన అన్న ముందుగా వచ్చి ఉన్నాడు కదా నా తండ్రి నాయన. ఆయన అని పట్టు విడవక నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన జ్యేష్ఠత్వం కోసం నాయన నా తండ్రి ఎంతగానో ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభా చిక్కుడుగాయల కూర కోసం నాయన ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్నాడు కదా ప్రభా. ఏసయ్యా నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏసయ్య తండ్రి యాకోబు ఎంత పట్టుదల కలిగి నీ సన్నిధిలో అన్ని విషయాల్లో కనిపెట్టాడు ప్రభా. తన తల్లిదండ్రులు ప్రభా నాయన ఏశావు నాయన చంపివేస్తాడేమోనని తన మేనమామైన లాబాను దగ్గరకు పంపించినప్పుడు ప్రభా నాయన లాబాను ప్రభా నా తండ్రి తన పేరులోనే ఉంది, లాభం లేకుండా ఏ కార్యమును చేయడు కనట్లు ప్రభా నాయన లాబాను దగ్గర నాయన 14 సంవత్సరాలు కొలువు చేసినప్పటికీ నా తండ్రి నాయన లాబాను కన్నా నా తండ్రి యాకోబును ఆశీర్వదించిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీకు వందనాలు స్తోత్రములు. ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అనుభవించి ఉంటాడు ప్రభా. అరణ్యంలో తన మామ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా ఎంత నా తండ్రి ఇబ్బందులు గురై ఉంటాడు నా తండ్రి. అయినా పట్టు విడక నీ సన్నిధిలో గోజాడాడయ్యా, మొర్రపెట్టాడయ్యా, కన్నీరు విరిచారు నా తండ్రి. తన అన్నయ్య ఏశావు వచ్చి తన కుటుంబాన్ని చంపివేస్తాడన్నప్పుడు ప్రభా నా యొక్క వాగు దగ్గర ప్రభా నా తండ్రి నాయన బెది వాగు దగ్గరకు వెళ్ళి నాయన మొరపెట్టాడయ్యా నా తండ్రి. యాకోబు ఇప్పుడు నన్ను వదిలిపెట్టు నేను అన్నప్పుడు ప్రభా యాకోబు నన్ను గట్టిగా పట్టుకున్నాడని మాట్లాడుచున్నాను. అటు మనుషులేందు ఇటు దేవుని యందు జయించబడ్డాడు కాబట్టి నాయన యాకోబు అనగా మోసగాడు, కానీ నువ్వు ఇజ్రాయేలు అని పిలువబడతారని యాకోబు మాట్లాడిన దేవుడు ఇజ్రాయేల్ అనగా జయించుటాన్ని నా తండ్రి నువ్వు పలికి ఉన్న దేవుడు నా తండ్రి. అట్టుపట్టుదల కలిగిన జీవితం మాకు దయచేయి. వేషధారణమైన జీవితాలు తీసివేయండి ప్రభా. మోసకరమైన ఆలోచనలు, మోసపూరితమైన ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాదు గాని నా తండ్రి ఇజ్రాయేలు వలె జయించే ఆత్మను మాకు దయచేయగలిగిన దేవుడు, పట్టుదల కలిగిన ఈ సన్నిధిలోని ఎందు ప్రభా ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా, మా ప్రార్థనలకు జవాబును పొందుకునే వారిగా ఉంటక సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రేమపూర్ణుడవైన దేవానికి వందనాలయా నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఏ బిడ్డలైతే నీ పాదాల దగ్గరకు వచ్చిన్నారు, వారి అవసరతలు ఏమై ఉన్నాయి, వారి అక్కర్లు ఏమై ఉన్నాయో ప్రభా ప్రతి అవసరత తీర్చబుట్టకు సహాయం దయచేయండి ప్రభా. ప్రేమమయుడవైన దేవానికి వందనాలు. ఏ బిడ్డలైతే జాబు లేక బాధపడుచున్నారో నా తండ్రి, నిరుద్యోగులుగా ఎంతో మంది బిడ్డలు నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారయ్యా, నీకు వందనాలు. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రార్హుడా, వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచగలిగిన దేవుడు ప్రభా. ఏ బిడ్డలైతే జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారో ప్రభా, వారి జాబులో మా తండ్రి మెరిటైన స్థితిని వారికి కలగచేయమని కోరుచున్న వారి పరిస్థితులను వారి నా తండ్రి మార్చండి, అనుకూలంగా మార్చండి. అధికారులకు మంచి మనసు ఇవ్వండి. వారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు తోడుగా నడిపించండి. భాను జాబ్ విషయంని సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఆ బాబు నా తండ్రి నాయన మంచి జాబుకు ఆ బిడ్డ సిద్ధపడుచుండగా నా తండ్రి శ్రేష్టమైన జాబును సిద్ధపరచండి. అధికారులు వేసే ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు చెప్పే మనసును అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, జ్ఞానాన్ని అనుగ్రహించండి, జ్ఞానాత్మతో నింపమని కోరుచున్న నీ యందు విశ్వాసం ఉంచి మొరపెట్టే కృపను బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రేమ పూర్ణుడా, నీకు వందనాలు. అలాగే ఇంకొంతమంది బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సుమనా గారి ప్రభా, సుభాష్ని గారి ప్రభా, ప్రణీత్ ప్రభా, సన్నీ ప్రభా వంటి బాబు ప్రభా, ఇలా అనేక మంది ఉద్యోగాల కోసం నీ సన్నిధులు ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాల్లో ఉంటూ నా తండ్రి ఎన్నో ఇబ్బందులు ఇరుకులు పడుచున్న తండ్రి, ఎన్నో అవమానాలను ఎదుర్కొంటున్నప్పటికీ నా తండ్రి వారికి నువ్వు తోడుగా ఉండండి. నిందలకు పాలు కానివ్వక నాయన వారినైనా శ్రేష్టమైన ఈవుల చేత ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రతి బిడ్డల అవసరాలు తీర్చండి ప్రభా. ఎంతో మంది బిడ్డలు చదువుకున్న వారు ఉన్నారు. వారు చదువుకున్న తగిన కష్టానికి ప్రభా ఫలితాన్ని సిద్ధపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావయ్యా. కష్టానికి తగిన శ్రమకు నాయన తగిన విధంగా వారు జాబులను పొందుకుంటూ సహాయం దయచేయండి ప్రభా. ఎంతోమంది యవనస్తులు ప్రభా ఉద్యోగాలు రాక ప్రభా ఏదో ఒక పోషణాధారం కోసం వారి చేతి పనుల మీద ఆధారపడి నాయన కష్టపడుచున్న యవనస్తులు ఎంతోమంది ఉన్నారయ్యా.
ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కష్టానికి తగిన ఫలితాన్ని మీరు సిద్ధపరచండి ప్రభా. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం నాయన, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా. ఎగ్జామ్స్లో తోడుగా నడిపించండి ప్రభా. వారు పొందుకోవాలనుకున్న ఆ యొక్క నా తండ్రి గోల్ను రీచ్ అయ్యే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న పట్టుదల వాళ్ళకి నేర్పించండి. విసిగిపోకుండాను ప్రభా, వేసారిపోకుండా ప్రభా, యాకోబు వలె పట్టుదల కలిగిన సన్నిధిలో మొర్రపెట్ట అనుభవాలు నేర్పించండి. నా పక్షాన నా తండ్రి అయిన యేసయ్య ఉండగా నాకు దిగులేలా భయమేలా ప్రభా అని ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నీ నామాన్ని స్తుతించి ప్రభా ధైర్యముతో ముందుకు అడుగు వేసే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి యేసయ్యా. నా తండ్రి ఆయన చెవిగలవాడు వినుగా కానీ ప్రభా, ఆత్మ చెప్పుచున్న మాట చెప్పుచున్నారు కదా ప్రభా, ఏ బిడ్డ కూడా భయపడొద్దని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. జీవించుచున్నాము గనుక మీరు నాయన నేను జీవింతురు అని మాట్లాడుతున్నావు ప్రభా. అవునయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. జీవాహారమును నేను, నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రము నా ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ప్రభా ఎప్పటికీ దప్పిక కొనడని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, నీ యందు విశ్వాసం ఉంటే ప్రభా మేమెన్నడూ దప్పిక కొనమయ్యా. నా తండ్రి, మా జీవాహారం నీవే ఉన్నావు ప్రభా, నీ ఎందుకు వచ్చేవాడు ప్రభా ఆకలి కొనడని మాట్లాడుచున్నావయ్యా. విశ్వాసాన్ని నుంచి వాడుగా మిమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నా. ప్రతి బిడ్డ విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవానికి వందనాలు నాయన. నీకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధమును ప్రభా వర్ధిల్లదని మాట్లాడుచున్నావు. నీ సన్నిధిలో మేము కనిపెట్టుచున్నావు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తున్నావు, కానీ నువ్వు చేసిన ఉపకారాలు మేము మరిచే వారిగా ఉంటున్నాము. నువ్వు చేసిన మేలులు నీ సన్నిధిలో ఎత్తిపట్టి స్తుతించి ఆరాధించలేని, గణపరచలేని నా తండ్రి స్థితిలో మేము ఉంటున్నామేమో, మర్చిపోయే స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో క్షమించండి ప్రభా. ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో, కుటుంబంలో సమాధానం లేక, సంతోషము లేక నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు, కుటుంబ వ్యవస్థను కాపాడుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని ప్రభా నాన్న నీ సాక్షిగా నిలబడే కృపను అనుగ్రహించండి. నిన్ను ఎరిగిన ప్రజలుగా నా తండ్రి నీ నామానికి అవమానకరమైన జీవితాలు ఏ బిడ్డలకు లేకున్నట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. తగ్గింపు ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. రహస్యముగా వెళ్ళి మొర్రపెట్టి ప్రభా నా తండ్రి ఏడ్చేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి. నీ కన్నీరు కవలలో దాచి ఉంచుతానన్నావు ప్రభా. ప్రతి కన్నీరు బొట్టుకు నేను లెక్క చెప్పుతానని చెప్పుచున్న దేవుడు ఒక కన్నీరు బొట్టైనను ప్రభా వ్యర్థము కాదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఈ లోకంలో నాయన నిందలు, అవమానాలు, దూషణల చేత నా తండ్రి నాయన దూషించబడుతున్నారేమో నా తండ్రి అని యేసయ్య దగ్గర ఆదరణ దొరుకుతుంది, జాలి దొరుకుతుంది, ప్రేమ దొరుకుతుంది కదా ప్రభా. నీ దగ్గర నా తండ్రి మా కష్టములను చెప్పుకొని మనసును నాయన మనసును అనుగ్రహించమని కోరుచున్న అపవాది వారి యొక్క నా తండ్రి సంతోషాన్ని దొంగిలించబడుచున్నారు, వారి బలహీనతను దొంగిలించబడుచున్నారు. ఏ విధంగా వారిని నా తండ్రి కుంగదీయాలని అపవాది చూస్తుందో అపవాది తంత్రములు లయపరచండి నాయన. క్రీస్తు యేసు మహిమేశ్వర్యము చొప్పున వారికి కావలసిన అవసరాలన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. సకల ఆశీర్వాదకరమైన దేవుడు ప్రభా, ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డను దీవించగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభా బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు జ్వరాలు వచ్చి ప్రభా పెయిన్స్ తగ్గక ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి. నాయన ఈ జ్వరాల నుంచి వచ్చిన నొప్పులకు విడుదల దయచేయండి ప్రభా. ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, ముట్టండి నాయన, స్వస్థపరచండి. గాయమైన హస్తముల చేత నాయన స్వస్థతనిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, అటు స్వస్థ ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా, మైగ్రేన్ హెడేక్స్తో బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి నాయన. భయంకరమైన నా తండ్రి నాయన, నా తండ్రి నాయన వ్యాధుల చేత కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. బీపీలు షుగర్లు కంట్రోల్లో ఉంటకు సహాయం దయచేయండి. థైరాయిడ్లు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్, క్యాన్సర్తో బాధపడుచున్న వారు ఉంటున్నారు, ఎక్కువైపోతుంది రోజు రోజుకి ప్రభా. అలాంటి బలహీనతలు ఎవరి దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి. గుండె బలహీనతలు ప్రభా, సడన్ గా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి ప్రభా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోవాలంటే నా తండ్రి హఠాత్తు వార్తలు మేము వినకుండానట్లు నాయన మా అక్క నా తండ్రి, మా యొక్క నాయన కుటుంబాలను, బంధువులను, రక్తసంబంధికులను, నాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలకు కూడా ఏ బిడ్డలకు కూడా హానికరమైనవి ఏ కీడుగైనా లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మేలు చేత తృప్తిపడే బిడ్డలుగా మనోనేత్రాలు తెరిచి నేను చూసే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అనేక మంది తల్లిదండ్రులు ప్రభా యవనస్తుల కొరకు నా తండ్రి కన్నీరు విడుచున్నారు ప్రభా. వారి బిడ్డలు మందిరం రావట్లేదని ప్రభా, ఆ బిడ్డలు నా తండ్రి ఏ లోక వ్యసనాలకు బానిసలు అయిపోయారని, ఉండకూడని ప్రదేశాల్లో వారు ఉంటున్నారు, చూడకూడని దృశ్యాలు వారు చూస్తూ నాయన మత్తుపానిక బానిసలు అయిపోయారని ప్రభా ఎంతో మంది తల్లిదండ్రులు రోధిస్తున్నారయ్యా. వారి ప్రార్థన అంగీకరించండి, వారిని హక్కును చేర్చుకోండి. వారి హృదయంలో ఉన్న పాపపు తలంపుల నుంచి విడుదలనిచ్చి ప్రభా నా తండ్రి నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచండి నాయన. బలిష్టమైన రెక్కల చోటును భద్రపరచమని కోరుచున్నామయ్యా. చాలా మంది నాయన అన్యులైతే నాయన దేవుణ్ణి నమ్ముకోవాలంటే నాయన అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, నా వ్యసనాలు మానేయాలని ప్రభా ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్తున్నారయ్యా నా తండ్రి. కొంతమంది స్త్రీలు అయితే మేము ఆభరణాలు వేసుకోవాలను, అలంకరించుకోవాలను, నా తండ్రి నాకైతే ఏసీ ఇష్టమే కానీ ప్రభా నేను అలంకరించుకోవాలని ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశపడి వ్యామోహపడి ప్రభా నువ్వంటే వారికి తెలిసినను కొంతమంది నాయన మారలేని స్థితిలో ఉంటున్నారయ్యా. వారి హృదయాలు మార్చండి అయ్యా. మేము చాలా అలాంటి మనుషులను చూస్తున్నామయ్యా. నీ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ప్రభా ఇలాంటి విషయాలే మాకు తెలుస్తున్నాయి ప్రభా. నాయన ఇంటిలో వేసే ముగ్గులతో సహా మేము మానేయాలంటే మానలేమని ప్రభా, ఈ లోకంలో పెట్టు ఆచారాల నిమిత్తం ప్రభా వాటిని నాయన వారు నేనే ఉండి ప్రభా వాటిలో బందీలైపోతున్నారు. కానీ వలయం నుంచి వారిని నాయన బయటకు తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. నాయన నిజమైన ప్రేమ నీది కదా ప్రభా. పరిశుద్ధాత్మ ప్రేమను అనుగ్రహించగల దేవానికి వందనాలు. అటు ప్రేమతో వారిని నింపమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి బిడ్డల హృదయాలు మార్చండి ప్రభా, మార్చవా మార్చవా తండ్రి. నీకు వందనాలు స్తోత్రము. పౌలు గారి ద్వారా నా తండ్రి మాట్లాడినప్పుడు లుదియా హృదయము తెరవబడినట్లు ప్రభా, తన కుటుంబమంతయు రక్షించుకొనుటకు సహాయం దయచేసినట్టు ప్రభా, నీ దైవజనులుగా నా తండ్రి మేము వెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి వారితో ఏకీభవించి నాయన అనేక ఆత్మల రక్షణ కొరకు మేము నా తండ్రి సహకారులుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ప్రేమ పూర్ణుడానికి స్తోత్రములు. ఆత్మల పట్టు జాలరులుగా మిమ్మల్ని చేస్తానన్నావు ప్రభా. నశించిపోయి వారి కొరకు నేను వచ్చానని మాట్లాడుచున్న దేవా, నశించిపోయి వారి ఆత్మను ఎతుకు రక్షించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాను నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో ప్రభా నాయన నీ దగ్గర నన్ను దీవెనకరంగా మేము చూడాలంటే ప్రభా పట్టుదల వీడక నా తండ్రి, పట్టుదలతో ప్రార్థన చేయి మనసును ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, కార్యము నెరవేర్చగల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సుఖమైన ప్రసూతిని అనుగ్రహించండి తల్లి, బిడ్డను క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్నాము నాయన. గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచండి, వారికి ఉన్న లోపాలను సరిచేసి ప్రభా వారి వడిలో బిడ్డతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వ్యవసాయం చేస్తున్న బిడ్డలను భద్రపరిచండి. వ్యవసాయ పరిస్థితులన్నింటిలో కూడా నా తండ్రి వారు శారీరకంగాను ప్రభా ఆర్థికంగా కూడా ద్రవ్యాన్ని వెచ్చిస్తున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి నాయన తండ్రి నాయన వ్యవసాయంలో నష్టపోకుండానట్లు నా తండ్రి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. వ్యాపారం చేయి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి. వ్యాపారంలో కొదువు లేకుండానట్లు సమృద్ధిని అనుగ్రహించండి. వారి వ్యాపారంలో ప్రభా నా తండ్రి అరుదంత నూరంతలుగా ఫలింపచేయండి. వ్యాపారంలో ఉన్న మెలకువలు వారిని నేర్పించండి. సకాలానికి ద్రవ్యం కొనుగోలు చేసుకొని అమ్ముకోగల కృపను అనుగ్రహించండి. ప్రేమ పూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, ప్రతి ఒక్క అవసరము మీరే తీర్చి సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్న గృహ నిర్మాణాలు కట్టుకుంటున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారికి కావలసిన లోన్లు పెట్టుకుని ఉన్నారు, లోన్లు శాంక్షన్ అవటకు సహాయం తెచ్చండి నాయన. నా తండ్రి గృహ ప్రవేశం ద్వారా వారి గృహాల్లోకి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడిన గృహంగా ఉంటకు సహాయం తెచ్చండి ప్రభా. నీ వెలుగు చేత నీ ప్రకాశ చేత ఆ గృహము నా తండ్రి నింపబట్టకు సహాయము దయచేయండి. ప్రతి ఒక్క అవసరము తీర్చబట్టకు సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ, నీ పరిశుద్ధాత్మను ప్రతి బిడ్డ పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నా తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క లోపమును సరిచేయగలిగిన దేవుడు, ప్రతి ఒక్క అవసరము తీర్చగలిగిన దేవుడు, మా ఆలోచన మా తలంపులన్నీ ఎరిగిన దేవుడు ప్రభా, ప్రతి ఒక్క అవసరత తీర్చండి నాయన.
ఈ రాత్రి కాల సమయంలో నీ సన్నిధిలో పట్టుదల వేడక నాయన కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రభా నువ్విచ్చి దీవెనలు పొందుకునే కృపను మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. ప్రార్థన నా తండ్రి ఆలకించువాడా మా ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తామని నమ్ముచు ప్రభా నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభ పడకలకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతం ప్రయాణం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రయాణాల్లో కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించి వారి గృహాలు చేరు వరకు వారి అవసరతలు నాయన ఏమైనా మాకు తెలియదు కానీ ప్రయాణం అంతట్లో మీరే తోడుగుండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. పడకలు వెళ్ళినప్పుడు నీ దేవదూతల సమూహాన్ని పడకల చుట్టూ ఉంచండి ప్రభా. నాయన శ్రేష్టమైన నిద్రను సిద్ధపరచండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ కీడు ఏ హాని నాయన తలంచుకున్నట్లు ప్రభా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీకు కావలి వేయించమని కోరుచున్నాం. వేకువనే లేచిన ఆయన నిన్ను స్తుతించగల కృపను, ధ్యానించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎంతో మందికి నా తండ్రి అలాంటి భాగ్యం లేనప్పటికీ మాకైతే నాయన సజీవులుగా భద్రపరుస్తూ నా తండ్రి నుండి నడిపిస్తున్న దేవుడు ప్రభా, మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలను, మా బంధువులని, మా రక్త సంబంధికులను, మా శ్రేయోభిలాషులను, ప్రతి ఒక్క బిడ్డలను కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి వేకుజామున లేసి స్తుతించి కనపరిచి కృపను ధన్యతను మాకు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసుతి పరిశుద్ధ నామమున మికల బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.